Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈరోజు జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని సాధించినటువంటి జత సాంబా మరియు విరాట్ జత. ఆ యొక్క జతకు పూజా కార్యక్రమం వీడియోలో చూడండి పూర్తిగా.
దూరం పో పెద్ద.
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానం.
4. సర్లే, వీడియో ఇచ్చామా లేచలే.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. సార్, మీరే దొరకచ్చు, లోపల నిలబెట్టుకుంటుందండి. 12వ జత బయలుదేరి రావాలి. 13 రెడీగా ఉండాలి. 12వ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 13 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, ముగ్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 7 నిమిషాల 28 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి
అవునా స్వామి?
35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వాటర్ లైన్ గమనించుకోవాలి. వాటర్ లైన్ టచ్ అయితే, బండ టచ్ అయితే కరెంటు వైర్ టచ్ అయినట్లే.
పక్కరా పెద్దనా.
సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు లాగాలి. సమయం ఆరో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఏడో స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు 67 ఒక్క నిమిషం ఉన్నది. 200 ఆ చివరికి వెళ్ళి తిరిగి సమయం పూర్తయినది.